ఈ రీసర్వే అధికార పార్టీ నాయకుల దుర్వినియోగానికి అధికార పార్టీకి ఒక ఫోర్స్గా తయారైంది అధ్యక్ష గత ప్రభుత్వంలో రెవెన్యూ మినిస్టర్ గారు వచ్చినాక ఒక నమ్మకం విశ్వాసం వచ్చింది అధ్యక్ష కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారు తీసుకునేటువంటి నిర్ణయాల వలన గత ప్రభుత్వం చేతగాని తరం వలన అధ్యక్ష రీసర్వే ప్రక్రియ అంతా రైతులను కానీ ఒక సెంటు భూమి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరిని కూడా గందరగోళానికి గురి చేసింది అధ్యక్ష ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పినట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో రీసర్వే పూర్తి చేస్తే అధ్యక్ష రైతులు పెద్ద ఎత్తున ఆందోళనలో ఉన్నారు అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష రీసర్వే చేశామని చెప్పారు అభ్యంతరాల్ని పరిగణలోకి తీసుకోకుండా రీసర్వే చేశారు అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష ఎచ్చు తగ్గులు ఉన్నాయని సరిహద్దుకు సంబంధించి తప్పులు తడుగ్గా ఉందని అనేక కంప్లైంట్స్ కూడా అధికారుల దృష్టి గత ప్రభుత్వంలో రావటం కూడా జరిగింది అధ్యక్ష దానికి రీసర్వే పేరేట నోటీసు కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఎక్కడైనా ఒక భూమి రీసర్వే చేసేటప్పుడు నాలుగు పక్కల హద్దుల్లో ఉన్నటువంటి రైతాంగానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చి సర్వే చేయలేదు అధ్యక్ష అటువంటిది ఎక్కడ జరగలేదు అధ్యక్ష దీన్ని వైసీపీ కేవలం వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి అనుకూలంగా రీసర్వే చేయడం జరిగింది అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష తగిన సమయం ఇవ్వాలి అధ్యక్ష రీసర్వే చేసేటప్పుడు పరుగులు పెట్టించి రీసర్వే చేశారు దానికి తోడు అధ్యక్ష అరవై రోజుల సమయం ఇవ్వాల్సింది ఇరవై రోజులకే కుదించడం కూడా జరిగింది అధ్యక్ష దానికి తోడు అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో మా రెవెన్యూ మినిస్టర్ గారు వచ్చిన తర్వాత మళ్ళా వీటన్నిటి మీద ఎంక్వైరీ కోసం కా గ్రామ సభలు కూడా నిర్వహించడం జరిగింది అధ్యక్ష దాంట్లో దాదాపు ఒక లక్ష ఎనభై వేల పైగా అర్జీలు వచ్చినాయి అధ్యక్ష అంటే ఎన్ని తప్పులు చేశారు వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని మోసాలు చేశారు అధికార పార్టీ నాయకులు అధికార పార్టీ కార్యకర్తలు ఆనాడు ఉన్న ప్రభుత్వంలో ఎన్ని తప్పులు చేశారు అనేటువంటి దానికి వచ్చిన అర్జీలను బట్టే అర్థమవుతుంది అధ్యక్ష లక్ష ఎనభై వేల అర్జీలు వచ్చినాయి దానికి తోడు అధ్యక్ష పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఇప్పుడు మినిస్టర్ గారు వచ్చినా చేస్తున్నారు అధ్యక్ష చాలా నమ్మకం విశ్వాసంతో ఉన్నారు దీన్ని సిస్టమేటిక్గా చేసి రీసర్వే మళ్ళీ చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి అధ్యక్ష ఎవరికైతే భూమి ఉన్నా ఒక సెంట్ ఉన్నా ఒక ఎకరం ఉన్నా దీంట్లో రాజకీయ ప్రాబల్యం లేకుండా అధికార పార్టీ కావచ్చు ప్రతిపక్షం కావచ్చు ఒత్తిడి లేకుండా రికార్డ్స్ ప్రకారం నిష్పక్షపాతంగా చేయాలని మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుతూ ఉన్నాను అధ్యక్ష రెండవది అధ్యక్ష ట్వంటీ టూ ఏ వన్ అధ్యక్ష చాలా ఆందోళనగా ఉన్నారు దీని మీద రాష్ట్రం అంతా కూడా అధ్యక్ష రెండు వేల పంతొమ్మిదికి ముందు కేబినెట్లు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను పదే పదే తీసుకురావడం కూడా జరిగింది అధ్యక్ష తీసుకొచ్చినప్పుడు దీని మీద ఒక ఆర్డినెన్స్ కూడా చేశారు అంతలోకి ఎన్నికలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లు మోసం చేశాడు అధ్యక్ష పాదయాత్రలో హామీలు ఇచ్చాడు ఈ ట్వంటీ టూ ఏ గురించి దీని మీద ఇంతవరకు ఒక స్పష్టత అనేది రాలేదు అధ్యక్ష మీ ద్వారా నేను మంత్రి గారిని అడిగేది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది అధ్యక్ష ఆర్డినెన్స్ చేసి అసెంబ్లీలో చట్టం చేయలేకపోయాము దాని మీద ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత కూడా ఇవ్వలేకపోయాము గత అసెంబ్లీలో కూడా దీని మీద మీ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష దీని మీద ఏంటంటే అధ్యక్ష ఆనాడు ఎండోమెంట్స్ వాళ్ళు ప్రాస్పెక్టివ్ బదులు రిట్రాక్స్పెక్టివ్ రిట్రాస్పెక్ట్ అని దేవాదాయ శాఖ అధికారులు తప్పిదం చేయటం వలన సుమారు పన్నెండు లక్షల ఎకరాలు ఈ యొక్క ట్వంటీ టూ ఏ వన్ సి రికార్డ్ అయింది అధ్యక్ష దీనివల్ల ఏమవుతుందండి అధ్యక్ష బ్యాంకులో పెట్టుకోవడానికి లేదు ఫ్లెడ్జ్ పెట్టుకోవడానికి లేదు రిజిస్ట్రేషన్ జరగడానికి వీలు లేదు ఎక్కడా కూడా నిరుపయోగంగా ఉంది అధ్యక్ష రెండోది అన్నీ కూడా ఇళ్ళైపోయినాయి అధ్యక్ష ఈ ఏదైతే సర్వేసీనా భూములు ఉన్నాయో వీ అన్నీ కూడా ఇళ్ళు కావచ్చు భవనాలు కావచ్చు కమర్షియల్ కాంప్లెక్స్ అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష రాష్ట్రం ఈతో పాటు ఐదు ఉన్నాయి ఉన్నాయి అధ్యక్ష అధ్యక్ష నా రిక్వెస్ట్ కూడా అధ్యక్ష ఇది రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఎదురు చూసేటువంటి అంశం అధ్యక్ష దానికోసం నేను మాట్లాడుతున్నా లేకపోతే ఇంత పొడిగించాల్సిన అవసరం లేదు అధ్యక్ష టైం వాల్యుబుల్ కూడా ఐ నో అధ్యక్ష మిమ్మల్ని నేను మళ్ళీ వేరే లేదు ఎందుకంటే ఇది రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్నారు అధ్యక్ష ఈ ట్వంటీ టూ ఏ వన్ సి గురించి రాష్ట్రం అంతా ఎదురు చూస్తున్నారు అధ్యక్ష దీని మీద ఒక స్పష్టత ఇవ్వట్ ఏం చేయబోతున్నాము ఏ విధంగా దీనికి పరిష్కారం చేయబోతున్నాము గతంలో తీసుకున్న నిర్ణయం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి ఆర్డినెన్స్ చేసినటువంటి అంశం మన ప్రభుత్వంలో జరిగింది కాబట్టి దీన్ని అసెంబ్లీకి తీసుకొచ్చి దీని మీద ఒక స్పష్టత ఇవ్వమని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష